Welcome to vaishutv. మనం ఇప్పుడు ఈరోజు ఉన్నది kakinada బీచ్లో ఉన్నాం, ఎన్టీఆర్ బీచ్లో. ఈరోజు యువతని కొన్ని ఒక క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నాం. వాళ్ళు ఆ, దేనికి ఎక్కువగా importants ఇస్తున్నారు వాళ్ళ లైఫ్లో? హాయ్ బ్రదర్, ఏం పేరు నీ పేరు?
మహేష్ అన్న.
ఏం చేస్తుంటావు?
నేను కానిస్టేబుల్ ప్రిపేర్ అవుతున్నాను.
కానిస్టేబుల్ ప్రిపేర్ అవుతున్నావు. సో ఈరోజు టాపిక్ ఏంటంటే ఒక చిన్న ఎగ్జిట్ పోల్. ప్రస్తుతం ఉన్న యువత దేనికి ఎక్కువ importants ఇస్తుంది? ఒకటి పాలిటిక్స్, రెండు ఫ్యామిలీ, మూడు అగ్రికల్చర్, నాలుగు మీ కెరియర్. దేని గురించి ఎక్కువ నువ్వు importants ఇస్తావు? youth ఎక్కువ దేనికి importants? కొంచెం దగ్గర.
You youth ఎక్కువగా ఇవన్నీ కాకుండా ఐదోది ఉందన్న.
ఆ, ఐదోదంటే ఇంకోటి ఉందా? ఓకే, చెప్పండి బ్రదర్.
ఇంకోటి ఇంకోటి ఉంది. ఏంటంటే ప్రస్తుతం అమ్మాయిలు అమ్మాయిలు అమ్మాయిల వెంట పడి వాళ్ళ కెరీర్ని మొత్తం నాశనం చేసుకుంటున్నారు.
అమ్మాయిలు, వావ్. ఆ. అంటే మీకు అంటే మిగతా వాళ్ళ కెరీర్ కూడా చూడట్లేదా?
అవునన్న. పేరెంట్ పే
సరే, ఇంకా మరి మరి మేము ఇచ్చిన ఈ నాలుగిట్లో ఏమన్నా మీకు ఏమన్నా దానికైతే importants నువ్వు ఇస్తున్నావా, లేకపోతే నువ్వు కూడా అమ్మాయిలకి ఇస్తున్నావా?
నేనైతే నేనైతే కెరీర్కి ఇస్తున్నానన్న.
కెరీర్కి ఇస్తున్నావు. సో కానిస్టేబుల్గా ఆల్రెడీ చేస్తున్నావు.
కెరీర్కి ఇస్తున్నాను, చేస్తున్నానన్న, ప్రిపేర్ అవుతున్నాను. మొన్న ఈవెంట్స్ అవి ఇంకా మెయిన్స్ ఉన్నాయి.
ఓకే ఓకే బ్రదర్, పేరు ఏం పేరు అన్నారు?
మహేష్ అన్న.
మహేష్ గారు, all the best, thank you.
Thanks అన్న. Thanks అన్న.
ఏం చేస్తుంటారు?
నేను చిన్న జాబ్ చేస్తున్నాను.
సో మరి ఈరోజు ఒక చిన్న క్వశ్చన్, యువత దేనికి ఎక్కువ importants ఇస్తుంది?
మెయిన్ importants అయితే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్‌లోనే అమ్మాయిలకి ఏ అమ్మాయి కాపాడుతుందా, ఎక్కడ ఎలా ట్రై చేద్దామా, ఎవరిని ఎలా పడగొడదామా అనే youth అలా నడుస్తుంది. కానీ రేపు పొద్దుట ఏదైనా ఫ్యూచర్ వచ్చేటప్పటికి వాళ్ళ చేతిలో చిల్లి గవ్వ కూడా వెనకేసుకోకుండా ఉన్నారు. కానీ ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువే సిచ్యువేషన్‌లో.
చెప్పు. ఇప్పుడు కుర్రోళ్ళు ఉన్నారు కదా, యువత, వాళ్ళు ఎక్కువగా దేనికి ఉపయోగ importants ఇస్తున్నారు?
మా యువత అయితే చదువుకే వినపట్టు.
మీ మీ యువత అయితే చదువుకే. ఓకే.
కొంతమంది అయితే బాగా ముదిరిన వాళ్ళు అయితే తాగుడుకు ఇబ్బంది.
ఆ,
కొంతమంది అయితే కష్టపడడం తక్కువ.
ఓకే
ఈ రకంలో జరుగుతుంది.
ఓకే,
ముందుకి ఇప్పుడు కొంచెం మార్పు ఉంది, మార్పు ఉన్నది.
మార్పు ఉందా? ఓకే.
ముందంటే ఒక రకంగా ప్రతిదానికి ఎదిరించేవాళ్ళు, ఇప్పుడు కొంచెం మార్పు.
అంటే ఎక్కువగా ఎక్కువగా మెయిన్ importants ఇచ్చి దేనికి?
ఎందుకంటే ప్రతి ఒక్కరు కష్టపడ్డాకే అవకాశం చేసుకుంటున్నారు.
కష్టపడ్డానికే.
కష్టపడి సంపాదించుకోవాలనేసి చాలామంది ఉన్నారు.
మీ మీ జాలారి యువత అంతా కష్టపడ్డానికే.
కష్టపడ్డాక ఇప్పుడు ఉండాలంటే కష్టపడ్డాక ఇప్పుడు వెళ్తే చదువు మీద పడదు.
ఓకే, thank you. చదువు పడింది.
ప్రతి పిల్లలు కూడా చదివించుకుంటున్నారు.
ఏ- ఏ ఊరు మీది?
Suryaraopeta, Kakinada రోడ్లో.
Suryaraopeta, Kakinada. Thank you brother. ఒక చిన్న క్వశ్చన్. హాయ్ తమ్ముడు, ఏం పేరు మీ పేరు?
హాయ్ అండి. నా పేరు శ్రీనివాసరావు అండి.
మేము vaishutv నుంచి వచ్చాము. సో ఏం చేస్తుంటావు ఇక్కడ నువ్వు?
ఓకే.
బీచ్లో బీచ్లో ఫోటోగ్రాఫర్.
నేను బీచ్లో ఫోటోగ్రాఫర్ అండి.
సో చిన్న క్వశ్చన్, యువత ఇప్పుడు దేనికి ఎక్కువగా importants ఇస్తుంది?
అమ్మాయిల కోసం అండి.
అమ్మాయిల గురించి. ఇంకా
మందు కోసం అండి.
ఇంకేమన్నా ఉందా? అంతేనా?
అంతే సార్, ఇంకేం లేదు.
దీన్ని నువ్వు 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 కూడా యూతే కదా, నువ్వు కూడా దేనికి ఎక్కువ importants ఇస్తున్నావు?
నేను అమ్మాయిల కోసం ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తానండి.
అమ్మాయి గురించి ఎక్కువ importants ఇస్తున్నావు. Thank you, thank you brother.
Hi brother,
hello.
ఏం పేరు బ్రదర్?
రాజు అండి.
ఏం చేస్తుంటారు మీరు?
నేను ఫోటోగ్రఫీ అండి.
ఎక్కడ బీచ్లో?
బీచ్లో ఫోటోగ్రఫీ అండి. మ్యారేజ్లు కదా, వెడ్డింగ్ ఇన్విటేషన్ మొత్తం అన్నీ చేస్తాం సార్.
ఓకే ఓకే ఒక చిన్న క్వశ్చన్, youth దేనికి ఎక్కువగా importants ఇస్తుంది? మీరు చూసుంటారు ఫోటోగ్రాఫర్లు కాబట్టి చాలా ఎక్కువ చూసుంటారు, బీచ్లో కూడా చాలా చూస్తుంటారు కాబట్టి మీరు దేని గురించి ఎక్కువ youth importants ఇస్తుందో మీరు చెప్పండి నాకు కొంచెం.
బీచ్లో గురించి అయితే నేను ఒకటి చెప్పదలుచుకున్నాను సార్. ఎందుకంటే బీచ్లో youth వరకు వచ్చేసరికి ఏముందంటే చాలామంది కొంచెం ఎంజాయ్మెంట్కి ఇలాగా కెరీర్ కూడా నాశనం చేసుకుంటున్నారు సార్. ఇక్కడ వరకు తీసుకుంటేనే. ఎందుకంటే మన బీచ్లో ఎంతోమంది చూస్తూ ఉంటాం, లవర్స్ అది వచ్చేసి కాలేజీలు కానీ కాలేజీలు ఎగ్గొట్టేసి ఈ చాలామంది వ్యభిచారానికి చాలామంది అలవాటు పడిపోయి చాలా విధాలుగా వాళ్ళ కెరీర్ అంతా కూడా నాశనం చేసుకుంటే వాళ్ళకంటూ గోల్ అంటే ఏం లేదు సార్. అమ్మాయిలే గోల్గా పెట్టుకుండి వాళ్ళు జీవితాన్ని అలా కొనసాగించేస్తున్నారు సార్.
అంటే ప్రజెంట్ kakinada బీచ్లో ఎక్కువగా youth అమ్మాయిలకి అట్రాక్ట్ అవుతున్నారు అంటారు మీ దృష్టిలో?
చాలా ఎక్కువగా సార్. ఎందుకంటే ఇప్పుడు భూమి మీద బలమైంది ఏదైనా కారణం ఉందంటే ఒక్క అమ్మాయిలే సార్.
సరే, మీ
మా గురించి ఏమైనా చెప్పాలంటే మా ఫోటోగ్రాఫర్ల గురించి గోల్ ఉంది సార్ మాకు. మా ఫ్యామిలీకి ప్రతి ఒక్కరికి కూడా ఇంపార్టెంట్ ఇచ్చేది మా పదహారు మంది ఫోటోగ్రాఫర్లు కూడా సాగర్ యూనియన్ ప్రతి ఒక్కరికి కూడా ఒక సాటి మనిషిగా హెల్ప్ చేయాలనే ఉద్దేశం ఒకటి. రెండోది ఏంటంటే మా ఫోటోగ్రాఫర్లు ప్రతి ఒక్కరికి కూడా ఫ్యామిలీలు పిల్లలు అందరూ ఉన్నారు కాబట్టి వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ ఇచ్చి వాళ్ళ కోసం మేము మార్నింగే మనం కష్టపడడానికి వచ్చి మన ఫ్యామిలీ తర్వాత ఏదైనా అనుకుండేలాగే మేము ప్రతిదానికి కూడా కొంచెం ఇంపార్టెంట్ ఇస్తాం సార్.
మీరు మీరు చూ మీరు కూడా చూస్తుంటే youth లాగే ఉన్నారు కాబట్టి మీరు మీ ఫ్యామిలీకి importants ఇస్తానంటున్నారు ప్రతి ఒక్కరు మీ ఫోటోగ్రాఫర్లు అందరూ
అవును సార్. మా ఫోటోగ్రాఫర్లు పదహారు మంది కూడా ఫ్యామిలీ తర్వాతే సార్ ఏదైనా.
ఫ్యామిలీకి అంటే. Okay, thank you.